మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలతో ధ్యానం చేసుకుంటూ ఆయన మాటలతో మన హృదయాన్ని నింపుకొని మనం సంతోషిద్దాం దేవుని పిల్లారా. మరి రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని కృపతో జ్ఞాపకం చేసుకొని, మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, మన జీవితాలు ఇన్ని మేలులు ఉపకారాలు చేసిన దేవునికి చిన్న ఆరాధన చేసి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి చూడగలిగితే మంచి మాటలు దేవుడు మన కోసం జీవగ్రంథంలో జా మరి దాచిపెట్టి ఉన్నాడు. ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడింది. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లు బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట మేలు అని చెప్పాడు. అంటే దేవుడు ఒక మాట చెప్తున్నాడు, నువ్వు దేవుడి సన్నిధానంలో కూర్చున్నప్పుడు లేదా దేవుడి మందిరానికి నువ్వు వెళ్ళి దేవుడి పిల్లలతో కలిగి ఆయన సన్నిధానంలో కూర్చున్నప్పుడు ముందేం చేయాలంటే నీ ప్రవర్తన సరిగ్గా చూచుకో. అంటే దేవుడి సన్నిధానంలో నువ్వు వింటున్న మాటలను బట్టి నీ ప్రవర్తన ఎలా ఉంది? గత వారంలో నువ్వు విని దేవుడి సన్నిధానంలోంచి బయటికి వెళ్ళిన నువ్వు ఈ వారం అంతట్లో నీ ప్రవర్తన ఎలా ఉంది? మళ్ళా దేవుడి సన్నిధానానికి వచ్చి నువ్వు కూర్చున్నప్పుడు నీ ఆలోచన, నీ చూపు, నీ నడవడికి, నీ ప్రవర్తన ఎలా ఉంది అని దేవుడు అన్నాడు. అంటే నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. జాగ్రత్త చూసుకొని నువ్వు కానీ చక్కగా ఆ మాటలు విని మందిరంలో నడవగలిగితే నీ భవిష్యత్తు బాగుంటుంది, నీ పిల్లలు, నీ కుటుంబం కూడా వాళ్ళ జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్తున్నావు దేవుని పిల్లలు. ఎప్పుడైనా సరే దేవుడు మందిరానికి వెళ్ళి సమీపించి నువ్వు చక్కగా కూర్చున్నప్పుడు విన్న మాటలను బట్టి నీ ప్రవర్తన ఎలా ఉందో చక్కగా చూసి దాన్ని సరిదిద్దుకోను. బుద్ధిహీనులు అర్పించినట్టు బలులు అర్పించుట కంటే సమీపించి విని దాని ప్రకారం బ్రతుకుతున్నానా లేదో ఆలకించడం శ్రేష్టము అని చెప్తున్నాడు. కనుక ఎవరైతే మందిరానికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ప్రవర్తన సరిగ్గా చూసుకోకుండా దారి తప్పిపోయి మేము బాగానే ఉన్నాములని మాటలు విని కూడా బ్రతుకులు మార్చుకోకుండా మందిరానికి వెళ్ళి దేవునికి అవమానకరంగా బ్రతికే వారిని గురించి ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా మేము మందిరమునకు వచ్చినప్పుడు మా ప్రవర్తన సరిగ్గా ఉన్నదా లేదా అని చూసుకోమని మేము చెప్తున్నాము నాయనా. మేము మందిరానికి సమీపించినప్పుడు తండ్రి, వాక్యం విన్నప్పుడు మా ప్రవర్తన వాక్యమును తగ్గట్టు ఉన్నదా లేదని మమ్మల్ని మేము సరిచేసుకొని నీకు నచ్చినట్టు ఒక మాదిరికరమైన జీవితం జీవించే భాగ్యం మాకు ఇవ్వండి తండ్రి. ఎంతమందినైనా మందిరానికి వచ్చి కూడా తండ్రి తన ప్రవర్తన సరిచేసుకొనక, సరిదిద్దుకొనక, చూసుకోకుండా పాపంలో పడి నీకు అవమానకరంగా బ్రతుకుతున్న బిడ్డలను ఒక్కసారి కనికరించి కృప చూపినైనా వాళ్ళ ప్రవర్తన సరిచేసుకొని ఒక మాదిరికరమైన జీవితాన్ని నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా వారు బ్రతకడానికి సహాయం చేయమని, వారి కుటుంబంలో కూడా నా తండ్రి నెమ్మదిని ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే Judith cgcని సబ్స్క్రైబ్ చేసుకొని మానక నీ మాటలు వింటున్నారు తండ్రి, ఆ కుటుంబాలు మీరు దర్శించండి నాయన. ఆ కుటుంబాల ఆనందాన్ని దయచేయండి, లేమిని తీసేయండి, సమృద్ధిని దయచేయమని, బిడ్డలకు ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాల విషయంలో కృప చూపు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.